హల్లెలూయా. అనుదిన వాక్య భాగానికి స్వాగతం. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం చదువుకొని ముందు సార్.
పురుగు వంటి యాకోబు, స్వల్పజనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను మీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు దేవుడు పరిశుద్ధ దేవుడే.
చిన్న ప్రార్థన. పరిశుద్ధాన్ని మా తండ్రి, మీ మహా కనికరం బట్టి, కృపను బట్టి ఉపవాసాన్ని వస్తున్నాం. మీ మహా కనికరం చేత, కృప చేత రక్షించబడ్డ మేము పురుగు వంటి యాకోబు, స్వల్ప జనము ఇశ్రాయేలు, భయపడకుడి, నేను మీకు సహాయం చేస్తున్నాను, నేను నీకు సహాయం చేస్తున్నాను యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. దేవా, నువ్వు మాకు సహాయం చేస్తే యాకోబులాగా దీవించబడతాం. నువ్వు మాకు సహాయం చేస్తే యాకోబులాగా ఓపిక, సహనం, దేవా మరి ఎవరు మోసం చేసినా, ఎవరు దగా చేసినా, ఎదురు మాట్లాడు, అన్నీ సహించుకొని ఓర్చుకొని మమ్మల్ని మోసం చేసిన వారికంటే కూడా ఎక్కువగా దీవించబడతాం. మమ్మల్ని దగా చేసిన వారికంటే కూడా ఎక్కువగా దీవించబడతాం. మాకు కీడు చేసిన వారికంటే కూడా ఎక్కువగా దీవించబడతాం. దేవా, మీ కటాక్షం ఉంచండి, సహాయం చేయండి. నా అనుకున్న వాళ్ళే మోసం చేస్తారు, వారికంటే ఎక్కువగా దీవించే దేవా స్తుతిస్తున్నాం. కృపతోడి మంచి నడిపించు యేసునామములో ప్రార్థిస్తున్నాం ఆమేన్. చూడండి, ఈరోజు మీరు చాలా ఎలా ఉన్నారంటే పురుగు వంటి యాకోబులాగా ఉన్నారు. పురుగు అంటే అర్థం ఏంటంటే అందరి చేత తిరస్కరించబడుతుంది, అందరి చేత తృణీకరించబడుతుంది. ఎవరు కూడా దానికి మర్యాద ఇవ్వరు, గౌరవం ఇవ్వరు. పురుగు పురుగు వంటి యాకోబు అంటున్నాడు. కనుక పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి. స్వల్ప జనమగు ఇశ్రాయేలు అంటే కొద్దిమందే ఉన్నారు, బాగా ప్రార్థన చేస్తున్నారు మొత్తానికి. యాకోబు చూసిన యబ్బోకు రేవు దగ్గర దేవుడు కలిస్తే ఎలా పోరాడాడంటే, దేవుని నడుము పట్టుకొని నువ్వు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను విడువను అని రాత్రంతా ప్రార్థన చేసినట్టుగా చూస్తున్నాం మనం. చూడండి, క్రైస్తవులు ఎందుకు దీవించబడలేకపోతున్నారంటే ఎంత ఉపమాన రీతిగా యేసు ప్రభు అన్ని వివరాలు చెప్పాడంటే, ఒక ఊర్లో అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఉన్నాడు. అతడు ఎవ్వరికి న్యాయం తీర్చడు, అంత అన్యాయమే. అదిగాక అతడు ఎంబటే ఎవరికి తీర్పులు తీర్చడు. నెల, రెండు నెలలు, ఆరు నెలలు, ఇప్పుడు మన కోతులు నానబెట్టి అంటే నానబెట్టేవాడు. ఆ అన్ని రోజులు పని చేసుకునేవాడు. ఇప్పుడు వీళ్ళు కూడా ఏం చేస్తారు సార్, కోర్టులు వాయిదా వేసి వాయిదా వేసి గవర్నమెంట్కి లాభం, ఎందుకు ఆర్టీసీ బస్సు ఎక్కాలి దిగాలి, ఎక్కాలి దిగాలి, ఎక్కాలి దిగాలి, ఎక్కాలి దిగాలి, ఎక్కాలి దిగాలి. ఇక భూములు అయితే పడాపడి ఉండాలి, వాటి మీద వ్యవసాయం చేయకూడదు. కోర్టు కేసున్న భూమి మీద వ్యవసాయం చేస్తే చూసిన ఎంత నష్టం. కోర్టులు నష్టం కలగజేస్తున్నాయి చాలామందికి. ఆ భూమిలో పంట పండటానికి వెళ్ళలేదు, అరకగట్టడానికి వెళ్ళలేదు, ఆ ఇల్లు వాడుకోవటానికి వెళ్ళలేదు. ఇంత ఘోరం, ఎన్ని రకరకాల అసలు చెప్పొద్దు అసలు, ఇంత దుఃఖకరం. ఒక బండిని పట్టుకొని పోలీస్ స్టేషన్లో పెడితే ఆ బండి కొత్త బండి పట్టుకుని అనుకోండి, దాంట్లో తుప్పు పెట్టుకోవాలి, అదంతే. దీనికి ఒక సొల్యూషన్ ఆలోచన చేయటం లేదు గవర్నమెంట్ కూడా. మరి అది ఎప్పుడు ఇవన్నీ చట్టాలన్నీ ఎప్పుడు మరి సరి అయితే ఏమో తెలియదు. జాగ్రత్తగా వినండి. పురుగు వంటి యాకోబు స్వల్పజనము ఇశ్రాయేలు భయపడకుడి, నేను మీకు సహాయం చేస్తున్నాను. నేనైతే నా ముప్పై ఆరు సంవత్సరాల వయసులో ప్రభుత్వం మీద ఆశలు పోయినాయి, మనుషుల మీద ఆశలు పోయినాయి, అధికారుల మీద ఆశలు పోయినాయి. ఇప్పుడు చూస్తున్నైతే లక్షల వేల కోట్లు మాఫ్ చేస్తున్నారు గవర్నమెంట్. మాకు లోన్ ఏమంటే ఏటలో ఒక లక్ష లోన్ ఏమంటే ముప్పై తుప్పలు పెట్టి మూడు సార్లు జైలు దాపిస్తున్నారు. మరి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేస్తారో మాకు తెలియదు బ్యాంకు వాళ్ళకి. కానీ ఇంకా పైనుంచి లంచాలు తీసుకోవటం, పైనుంచి ఇంకా దుఃఖకరమైన సంఘటనలు చెప్పొద్దు అసలు. ఏజెంట్లను పెట్టుకోవటం, ఏజెంట్ల ద్వారా లోన్లు చేయటం, కమిషన్ పట్టుబడకుండా అనమాట. కనుసైగల్లోని పనులన్నీ అయిపోతాయి. చెప్పులు అరిగిన పనులు కావు, సంవత్సరాలు తిరిగిన పనులు కావు. కోపం వస్తుంది వాళ్ళ మీద. అందుకొరకు ఆ మధ్యన ఒక అతను భూమి విషయంలో కోపం వచ్చి ఎంఆర్ఓ మీద పెట్రోల్ పోసి తల మీద పెట్రోల్ పోసుకుని కాలబెట్టుకున్నాడు. అయినా సరే మిగతా వాళ్ళకి ఏమైనా బుద్ధి వస్తుందా, జ్ఞానం వస్తుందా? రాదు. ఈ లోకానికి అలాంటిది ఏం రాదు. కనుక వాళ్ళ మీద ఆశలు పెట్టుకోకండి, ఆ పోరాటాలకు పోకండి, ఆరాటాలకు పోకండి. యాకోబులాగా మౌనంగా ఉండండి. సొంత కుటుంబీకులు మోసం చేస్తే ఎవరు చెప్పుకుంటారు చెప్పండి? జాగ్రత్తగా వినండి. పురుగు వంటి యాకోబు స్వల్పజనము ఇశ్రాయేలు భయపడకుడి, నేను మీకు సహాయం చేస్తున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు సహాయం చేస్తాడు, నమ్మండి. మనుషులను నమ్మకండి, మోసం చేసిన మనుషులు నమ్మకండి. ఈరోజు వాక్యమైన వాళ్ళు దేవుడు మీకు సహాయం చేస్తా అంటున్నాడు, నమ్మండి ఈ మాట. నీ విమోచకుడు, విమోచకుడు అంటే నీ పాపాలు క్షమించేవాడు. పాపాలను బట్టే మనకు సమస్యలు, పాపాలను బట్టే కరువు, పాపాలను బట్టే వ్యాధి, పాపాలను బట్టే అవమానం, పాపాలను బట్టే నిందలు, పాపాలను బట్టే దుఃఖం, పాపాలను బట్టే మనశ్శాంతి కోల్పోవటం, పాపాన్ని బట్టే కరువు అనుభవించటం, పాపాన్ని బట్టే దుఃఖం అనుభవించటం, పాపాన్ని బట్టే కోరికలు నెరవేరకపోవటం, పాపాన్ని బట్టి ఆలోచన సఫలం కాకపోవటం, నీ విమోచకుడు అనగా నీ పాపాలు క్షమించేవాడు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. గొర్రెని కోస్తే పాపానికి పరిహారం కాదు, ఏటను కోస్తే పరిహారం కాదు, ఏదో బలి అర్పిస్తే పరిహారం కాదు. సృష్టికర్త అయిన దేవుడు నిన్ను క్షమిస్తే అది ఇక మళ్ళీ దానికి ఏం తిరిగి ఉండదు అనమాట. అందుకొరకు యేసు ప్రభు నా కుమారుడు నీ పాపాలు క్షమించబడినాయి, లేచి నీ పరుపెత్తుకొని నడు అన్నాడు. పాపాన్ని బట్టి రోగం వచ్చింది, ఆయన దగ్గరకు వచ్చి ప్రాధేయపడడం అంతే. ఆయనకు అధికారం ఉన్నది పాపాలు క్షమించు. తండ్రి తన కుమారునికి సర్వాధికారం ఇచ్చిండు అన్నిటి మీద. కనుక ఆయనకే కాదు, పరిశుద్ధాత్మ పొందిన వాళ్ళకు కూడా అధికారం ఉన్నది. దయ్యాలు వెళ్ళగొట్టే అధికారం ఉన్నది, రోగులను బాగు చేసే అధికారం ఉన్నది, ఇంకా శత్రు బలవంతుల మీద అధికారం ఉన్నది. కనుక దయచేసి వాక్యం వినేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆదికాండం పన్నెండు పది చదవండి దయచేసి.
అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను.
అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను.
ఆ దేశంలో కరువు భారముగా నున్నందున
ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున
అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను.
అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళాడు.
వెళ్ళెను.
దేవుడు నమ్మిన తర్వాత శ్రమలు రావని కాదు, కష్టాలు రావని కాదు, కరువులు రావని కాదు, ఇరుకులు రావని కాదు, ఇబ్బందులు రావని కాదు, అవమానాలు రావని కాదు, నిందలు రావని కాదు. నీతి నిమిత్తం హింసించబడేవారు ధన్యులను రాసింది. కనుక దేవుని కృప. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు అబ్రహాం ఆ దేశం నుంచి దేవుడు మనని ఎలా నడిపిస్తాడంటే పరిస్థితులను బట్టి నడిపిస్తాడు. చాలామందికి అర్థం కావట్లే. దేవుడు స్వరం ద్వారా నడిపిస్తాడు, దర్శనం ద్వారా నడిపిస్తాడు, దేవుడు ఇంకేదో ఏదో అనుకోకండి సమా. ప్రతి కరువు వచ్చినప్పుడు ఆలోచన వస్తుంది, ఆలోచన వచ్చినప్పుడు అమలు చేస్తాం, ఉపాయాలు వస్తాయి. నమ్మద్దు. ఒక ఆయన కరువు వచ్చినప్పుడు దేవా యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని రాసి ఉన్నది, నాకు కరువు వచ్చింది, నాకు లేమి వచ్చింది, మరి నువ్వు కాపరిగా లేవా, నేను ఇప్పుడు ఏం చేయాలంటే బాగా భారంగా ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేసిండు ఆయనకు, ఇప్పుడు ట్రాక్టర్లో చూసినవా, ఆ ట్రాక్టర్ యంత్రం భూమిని దున్నుతున్నట్టు కలలో చూపించిండు స్పష్టంగా. అప్పుడు తెల్లారి నుంచి డిజైన్ చేసిండు. డిజైన్ చేసి ఒక ఆయిల్ ఇంజిన్ తెచ్చి భూమిని దున్నేటట్టు డిజైన్ చేసిండు. అప్పటి నుంచి ఆ ట్రాక్టర్ భూమిని దున్నే యంత్రాన్ని పెద్ద ఇండస్ట్రియలిస్ట్ దాన్ని డిజైన్ కొనేసి ఆయనకు రాయల్టీ ఇస్తుంది. రాయల్టీ అంటే దాని మీద పారితోషికం ఉంటుంది. ఆయన ప్రొడక్షన్ బట్టి ఒక వస్తువుకు ఒకదానికి ఒక ట్రాక్టర్కి ఇంత ఒకేసారి డబ్బు ఇవ్వలేరు కాబట్టి అట్లా ఇస్తారంటే దాంతో ఆయన కరువు అంతా పోయింది. అట్లా కరువు వచ్చినప్పుడు అబ్రాహాముకి ఏం ఆలోచన వచ్చింది? అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చిన ఆ దేశంలో కరువు భారంగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. అతడు ఐగుప్తులో ప్రవేశించటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారాయితో, ఇదిగో నువ్వు చక్కని దానివని ఎరుగుదును, ఐగుప్తీయులు నిన్ను చూసి ఈమె ఇతని భార్య అని చెప్పి నన్ను చంప చంపి నిన్ను బతకనిచ్చెదరు. నీ వలన నాకు మేలు కలుగునట్లు నిన్ను బట్టి నేను బతుకున్నట్లును నీవు నా సహోదరివని దయచేసి చెప్పమనెను. అబ్రహాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతియు ఉండుట చూచిరి. ఫరో యొక్క అధిపతులను ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి. కనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. అతడు ఆమెను అబ్రహామును మేలు చేసెను. ఆమెను బట్టి అబ్రహాముకు మేలు చేసెను. అందువలన అతడు అతనికి గొర్రెలు, గొడ్లు, మగ గాడిదలను, దాసులు, పనికెత్తలు, ఆడుగాడిదలను, ఒంటెలను ఇయ్యబడెను. అయితే యెహోవా అబ్రాహాము భార్య అయిన శారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదన చేత బాధించతను బాధించెను. అప్పుడు ఫరో అబ్రాహామును పిలిపించి, నీవు నాకు చేసినది ఏమిటి? ఈమె నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు? ఈమె నా సహోదరిని ఎలా చెప్పితివి? నేను ఆమెను నా భార్యగా చేసుకుందునేమో. అయితే నేమి ఇదిగో నీ భార్య, ఈమెను తీసుకొనుమని చెప్పెను. మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతని అతని భార్యను అతని కలిగిన సమస్తమును పంపివేసిరి. చూసిన ఈయన మహానుభావుడు ఏం చేసిండు? హల్లెలూయా. ఇంకప్పటికీ దేవుని శక్తి ఏందో అబ్రహాముకు అర్థం కాలే. దేవుడు చెప్పినప్పుడు నడిచిండు అంతే. కరువు వచ్చినప్పుడు ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఐగుప్తు దేశానికి వచ్చినప్పుడు ఆయన ఒక ఆలోచన ఇచ్చిండు భార్యకు, అమ్మా మరి నువ్వు చాలా అందగత్తెవు, నేను ఒక్కనే మగవాడిని, ఒక పది మంది మగవాళ్ళు లేరు మన ఇంట్లో, మరి దయచేసి మరి నీ అందాన్ని బట్టి నన్ను చంపి మరి వాళ్ళు నిన్ను వశపరుచుకుంటారేమో, కాబట్టి ఇప్పటి నుంచి నువ్వు నేను మా చెల్లె అని చెప్తా, నువ్వు కూడా అన్నని చెప్పు, అప్పుడు నన్ను చంపరు వాళ్ళు.
అయితే నిజంగానే ఫరో సేవకులు ఈమెను పొగిడిండ్రు ఫరో దగ్గర, అయ్యా మన ఇంటి కాడ ఆ చెట్టు చెట్ల కింద ఎవరో గుడిసేసుకొని ఉన్నారు, ఏం రూపం, ఏం చక్కదనం, ఏం అందం, అసలు ఆ సంతలో మన దేశంలో లేరు అంత అందగత్తె అనగానే ఎంబటే రాజుగారింటికి తీసుకున్నా తీసుకొచ్చారు. ఎప్పుడైతే రాజుగారింటికి ఆ అమ్మాయిని తీసుకొచ్చిండ్రో చెప్పలేనంత వేదన దేవుడు ఆ రాజుగారింటి మీద తీసుకొచ్చిండు. రాజుగారు గ్రహించిండు, ఏంటి ప్రభా ఎందుకట్లంటే నా సేవకుని భార్యను తీసుకొచ్చుకున్నాను. అప్పుడు ఎంబటే ఆ వేదనను బట్టి బాధను బట్టి ఆయన గ్రహించి అబ్రాహాముని గురించి, నువ్వేం చేసినావు, నాకు ఇంత పాతకం చుట్టింది నాకు, నువ్వు ఇదేనా నువ్వు చేసేది, నువ్వు భార్య అయితే నువ్వు చెల్లెని ఎట్లా చెప్పినావు అని గద్దించినారు. జాగ్రత్తగా వినండి దేవుని మాటలు. గద్దించినప్పుడు మొత్తానికి ఆ సమస్య. అప్పుడేమో ఎట్లాగో ఇంత అందగత్తెను తెచ్చుకున్నా అని రకరకాల బహుమానాలు ఇచ్చిండు అబ్రాహాం రాజుగారు. ఇక రాజులు మన వాపసు తీసుకుంటారు, మళ్ళా తీసుకోరు. ఆ బహుమానాలు కరువు అంతా తీరిపోయింది అనుకో, ఈ దొరగారి కరువు అంతా. దాసు దాసీలు ఇచ్చిండు, ఆస్తి ఇచ్చిండు, సంపద ఇచ్చిండు, ఎన్నెన్ని బహుమానాలు ఇచ్చిండు అవి. కనుక దయచేసి జాగ్రత్తగా ఉండండి. కరువు కరువు తీరిపోయింది ఒక ఆ దేశాన్ని పోయినప్పుడు. ఇవన్నీ కూడా మనకు అనుకోకుండా మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. దాన్ని బట్టి మనం చాలా జ్ఞానంగా నడుచుకోవాలి. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడో వచనం చదవండి.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవసాధనం,
జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై
అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును.
అపాయం లేకుండా బ్రతుకును.
చూడండి, దేవుని భయం భక్తి ఉన్నది అబ్రాహాముకు. యెహోవాయందు భయభక్తులు ఉంటుంది జీవ సాధనం. జీవ సాధనం, సాధనం అంటే పనిముట్టు, జీవం అంటే జీవించడానికి. కొంతమందికి గొడ్డలే జీవించడానికి పనిముట్టు, కొంతమంది కొడవలే వారు జీవించడానికి పనిముట్టు, కొంతమందికి సైకిలే వారు జీవించడానికి పనిముట్టు, కొంతమందికి టీవీఎస్ఏ వారు జీవించడానికి పనిముట్టు, కొంతమంది మోటార్ సైకిలే, కొంతమందికి ల్యాప్టాపే వారు జీవించడానికి సాధనం. ఇప్పుడు ఒక ఉద్యోగస్తులు ఇస్తున్నారు, మీకు ల్యాప్టాప్ ఉందా అంటారు, మీకు మోటార్ సైకిల్ ఉందా అంటారు. వింటున్నారా? అట్లా జీవ సాధనం. అయితే భక్తులకి ఏంటి జీవ సాధనము? భక్తే జీవ సాధనం. నువ్వు భక్తిగా ఉంటే నీకు ఉద్యోగం ఉన్నట్టే, భక్తిగా ఉంటే నీకు వ్యాపారం ఉన్నట్టే, భక్తిగా ఉంటే నీకు భూమి ఉన్నట్టే, భక్తిగా ఉంటే నీకు ఉద్యోగం ఉన్నట్టే, వ్యాపారం ఉన్నట్టే, భూమి ఉన్నట్టే, ఇంకేంటి ఐశ్వర్యం ఉన్నట్టే భక్తిగా ఉంటే.
అని అసలు భక్తిలోనే అన్నీ కూడా ఉన్నాయండి. యెహోవాయందు భయభక్తులుగా ఉంటే జీవ సాధనం, అది కలిగిన వాడు తృప్తుడే, అపాయం లేకుండా బతుకును. భక్తి ఉంటే మళ్ళీ అపాయం కూడా జరగదు తెలుసా. భక్తి ఉంటే మళ్ళీ తృప్తి కూడా కలుగుతుంది తెలుసా. మరి భక్తి అంటే అర్థం ఏంటిది? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే చెడుతనమును అసహించుకొనుడి, గర్వము, అహంకారం, దుర్మార్గత, కుటిలమైన మాటలు, ఇవన్నీ పక్క పెడితే నీకు ఉద్యోగం ఉన్నట్టే. ఇవన్నీ పక్కన పెడితే నీకు వ్యాపారం ఉన్నట్టే. నీకు ఇవన్నీ పక్కన పెడితే నీకు ఇక ఆదాయ వనరులు ఉన్నట్టే. మళ్ళీ తర్వాత నువ్వు సేఫ్గా ఉన్నట్టే, అపాయం లేకుండా బతుకుతావు. భయభక్తులు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావాలని వారిని రక్షిస్తుంది. కనుక భయభక్తులు నేర్చుకోండి పిల్లలారా. నేను భయభక్తులు నేర్పేదని వచ్చి నేర్చుకోండి అని రాసింది. యెహెజ్కేలు గ్రంథం మూడు ఏడు.
అయితే ఇశ్రాయేలు అందరూ సిగ్గుమాలిన వారును కఠిన హృదయులై
అయితే ఇశ్రాయేలు అందరూ సిగ్గుమాలిన వారును కఠిన హృదయులై
నేను చెప్ చెప్పిన మాటలను ఆలకించనొల్లకై ఉన్నారు,
నేను చెప్పిన మాటలు ఆలకింపనొల్లకై ఉన్నారు, నేను చెప్పిన మాటలు ఆలకింపనొల్లకై ఉన్నారు కనుక.
నీ మాటలు విననొల్లరు.
చూసారా, భక్తిగా ఉండండి అయ్యా అంటే సిగ్గుమాలిన వాళ్ళకి ఏమర్థమవుతుంది? జీవ సాధనమయ్యా. ఉద్యోగాల్లో ఉద్యోగాల్లో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు వేయటంలే, స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలు వేయట్లేదు అంటాను. దయచేసి నా మాట నమ్మండి, భయభక్తులు నేర్చుకోండి. ఎవరు ఉద్యోగం చేయనక్కర్లేదు, దేవుడే జీవ సాధనంగా నీకు సదుపాయాలు కలగజేస్తాడు. కనుక దయచేసి యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట అది జీవ సాధనం. అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బతుకుతాడు. అయితే ఇశ్రాయేలు అందరూ సిగ్గుమాలిన వారిని కఠిన హృదయులై నేను చెప్పిన మాట నాలుకింపనొల్లకున్నారు కనుక నీ మాటలు విననొల్లరు. విశ్వాసం అంటే ఎట్లుండాలి? భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు లేని వాళ్ళకి అన్నీ కరువే. బాగా జాగ్రత్తగా ఉండండి. భయభక్తులు లేని వాళ్ళకి అన్నీ కరువే. భయభక్తులు కలిగి ఉంటే నీకు హాని చేసేవాడే లేడు. భయభక్తులు కలిగి ఉంటే నీ జీవితంలో తృప్తి కలిగి ఉంటావు. తృప్తి తృప్తి మామూలు తృప్తి కాదు అసలు, చెప్పలేనంత తృప్తి నీకే తృప్తి కలగాలి ఉంటావని దేవుని వాక్యం చెప్తుంది. కనుక ఇశ్రాయేల్ అందరూ సిగ్గుమాలిన వారు కఠిన హృదయం, చెప్పిన మాట వినలేదు కనుక దేవుడు చెప్పినా వినరు, మనుషులు చెప్పినా వినరు.
మీరు అలా ఉండకండి. ఆనాడు ఉన్నారు అలాంటి ప్రజలు, ఈ రోజుల్లో అట్లా ఉండకండి, మంచిది కాదు. అన్ని కరువు అనుభవిస్తారు. ప్రకటన గ్రంథం మూడు పది.
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి కనుక
నీవు నా ఓర్పు విషయమై నా వాక్యమును గైకొంటివి కనుక
భూనివాసులను శోధించుటకు
భూ నివాసులను శోధించుట
లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలంలో
లోకమంతటి మీదకి రాబోయే శోధన కాలంలో నేను నిన్ను కాపాడెదను.
నేను నిన్ను కాపాడెదను.
చూడండి, ఇప్పుడు మన లో మన లోకమంతటి మీదకి వచ్చింది శోధన కాలం, కరోనా. కరోనా లోకమంతటి మీదకి వచ్చింది. నిన్ను దేవుడు కాపాడుతానంటున్నాడు. దేవుని దయ వల్ల నాకు రాలేదు. ఎంతోమంది డాక్టర్లు చనిపోయారు, నర్సులు చనిపోయారు, కోట్ల కోట్ల డబ్బున్న కోటీశ్వరులు, ఘనత వహించిన వారు చనిపోయారు. మరి ఎంతోమంది మా ఇరుగు పొరుగు వారికి ఎంతోమందికి చూశాను. దేవుని దయ వల్ల నాకు కాలేదు కాలేదు. నాకు దేవుడు దాని నుంచి ఎలా భయభక్తులు గలవారికి అన్నీ దేవుడు త్రోవ చూపెడతాడండి. భయభక్తులు గలవారికి కోరుకొనవలసిన మార్గమును యెహోవా తెలియజేయనని రాసింది. భయభక్తులు గలవారి చుట్టాను దూత కావలిని రక్షించునని రాసింది. భయభక్తులు గలవారికి అసలు ఏమీ కొదవ ఉండదని రాసింది. కనుక నీవు నా ఓర్పు విషయమై నా వాక్యమును గైకొంటేవి కనుక వాక్యాన్ని గైకొనాలి మనం. భూనివాసను శోధించటకు లోకమంతటి మీదకి రాబోయే శోధన కాలంలో నేను కాపాడుతాను. దేవుడు కాపాడుతాడు, దేవుడు ఖచ్చితంగా కాపాడుతాడు. నేనైతే నమ్ముతాను. నేనైతే అన్నీ పోగొట్టుకొని భయంకర దుర్దినాలు అప్పుల బాధ దేవుని దగ్గరకు వచ్చాను. దేవుని కృపచేత దేవుడు రక్షించాడు, సహాయం చేశాడు. మొదటి మాటలో రాసింది, నేను నీకు సహాయం చేస్తున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు, భయపడొద్దు. నాకు ఉన్నంత భయం అసలు భూమి మీద ఎవరికి లేదేమో. తెల్లారుతుందంటేనే భయమే. ఎవరికైనా తెల్లారుతుందంటే భయం అని ఎప్పుడన్నా ఎవరైనా సాక్ష్యం చెప్పాను విన్నారా? నాకైతే తెల్లారుతుందంటేనే భయమే. మళ్ళా చేయకండి. దేవుని కృప మీద ఉండుగాక, దయాదాక్షిణ్యం తోడుగా ఉండుగాక, దేవుడు దీవించునుగాక. ఓపిక పట్టండి, వాక్యాన్ని గైకోనండి. మీకు రాబోయే శోధనకు ఇంకెన్ని శోధనలు రాబోతున్నాయో భూమి మీదకి దేవుడు మిమ్మల్ని కాపాడబోతుండు, కాపాడబడుగాక. దేవుడి మాటలు నిన్ను అనుసరించే వారందరికీ హృదయాన్ని కట్టిపరచుకోకుండా విననున్న వారిలాగా ఆనాటి ఇశ్రాయేలు ప్రజల్లాగా కఠిన హృదయాలుగా ఉండకుండా మెత్తని హృదయంతో వినండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో తిమోతి గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా నాయన, నీకు వందనాలు. మీ దయా, మీ కనికరం ప్రభ మాపై ఉంచండి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నిజంగా ప్రభ, పురుగు వంటి యాకోబు, స్వల్పమైన జనులు ఇశ్రాయేలు, భయపడము, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు అన్న రీతిగా నాయన నీకు వందనాలు. నిజంగా ప్రభ, ఈ లోకంలో మమ్మల్ని అందరినీ ప్రభ తోసేశారేమో కానీ ప్రభా, నువ్వు ఒక్కరోజు ప్రభా మమ్మల్ని నిలబెట్టి నడిపించే దేవుడు నాయన, నీకు వందనాలు. నిజంగా ప్రభా, మేము నీ వైపు చూస్తూ స్వల్ప జనము ఇశ్రాయేలు అంటున్నావు ప్రభా, నీ దగ్గర పోరాడి ప్రభా మేము నిలబడే కృప మాకు నువ్వు దయచేయండి ప్రభా. ప్రార్థనలో ప్రభా నిత్యం మీ దగ్గర పోరాడాలి ప్రభా. నిజంగా ప్రభా మేము సహాయం చేస్తున్నాను ప్రభా, నువ్వు తప్ప మాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు ప్రభా ఈ భూమి మీద నాయన, నీకు వందనాలు. నీ దగ్గర పోరాడుతుండగా ప్రభా మీరు మాకు సహాయం చేయండి, నడిపించండి ప్రభా. నిజంగా ప్రభా స్వల్ప జనము ఇశ్రాయేలు లెక్కనే ఉన్నావు ప్రభా. నిజంగా ప్రభా మీరు మాతో మాట్లాడిన మాటకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ దయా మీ కనికరం తోడుంచండి. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చును. ఆ దేశంలో కరువు భారంగా ఉన్నందున అబ్రహాం ఐగుప్తు దేశంలో నివసించడానికి అక్కడికి వెళ్ళినాను ప్రభా. నిజంగా నాయన, నిజంగా మేము కరువులో ఇశ్రాయేలు ప్రజలందరం మేము బాధల్లో సమస్యలో ఉంటున్నాం ప్రభా. నిజంగా అలా ఉండకుండా ప్రభా మేము నీ దగ్గర పోరాడి ప్రభా ప్రతి కరువు నుంచి మమ్మల్ని విడిపించండి ప్రభా. నిజంగా ప్రభా దేవానికి వందనాలు. రబా జమా రకాల రందారల రబా శివ. నిజంగా ప్రభా మేము నీ వైపు తిరిగి భయభక్తులు గల ఉండి ప్రభా జీవ సాధనము కలిగి ఉన్నప్పుడు ప్రభా మాకు ఏ అపాయం లేకుండా నువ్వు బ్రతుకుతా అంటున్నావు ప్రభా. నిజంగా మేము నిజంగా భయభక్తులు కలిగి ప్రభా నీ యందు జీవించే కృప మాకు నువ్వు దయచేయండి ప్రభా. నీ మాట వినేవారిగా ఉండే సహాయం మాకు నువ్వు దయచేయండి ఆయన, నీకు వందనాలు. అయితే ఇశ్రాయేలు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులై నన్ను నేను చెప్పిన మాట ఆలకింపనొల్లక ఉన్నారంటున్నావు ప్రభా. నిజంగా ప్రభా నీ మాట వినలేకనే ప్రభా మేము ఈ బాధలు కష్టాలు తెలియచుకుంటున్నాం ప్రభా. నీ మాట విని ప్రభా అనుసరించి నడిచినప్పుడు ప్రభా మేము నిజంగా ప్రభా ఎక్కడికైనా ప్రభా ఎక్కడ ఏ జనంలోనైనా ప్రభా మేము జయించే వారిగా ఉంటాం ప్రభా. నీ నిజంగా ప్రభా నీ మాటకు లోబడి విధేయత చూపించే వారిగా ఉండాలి ప్రభా. అబ్రహాము నీ మాటకు విధేయత చూపించి వెళ్ళినప్పుడు ప్రభా నువ్వు అక్కడ నిలబెట్టిన దేవుడు నాయన, నీకు వందనాలు. ఐగుప్తు దేశంలో ప్రభా అక్కడ నాయన నువ్వు రాజుతో మాట్లాడినప్పుడు ప్రభా ఏ విధంగా అయితే శారా విషయంలో నువ్వు మాట్లాడావో ప్రభా, అప్పుడు భయపడి ప్రభా అబ్రహాంను వచ్చి ప్రభా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పినప్పుడు ప్రభా అబ్రహాం మళ్ళీ తిరిగి అక్కడి నుంచి బయలుదేరాడు ప్రభా. మేము వస్తాం అలా ప్రభా నీ మాటకు విధేయత చూపిస్తూ ప్రభా భయభక్తులు కలిగి ఉండే కృప మాకు నువ్వు దయచేయండి, సహాయం దయచేయండి ప్రభా. నిజంగా నువ్వు మా ఓర్పు విషయమై వాక్యంను గైకొంటివి కనుక భూనివాసులు శోధించుటకు లోకమంతటి మీదను రాబో శోధన కాలంలో ప్రభా నేను నిన్ను కాపాడదనను ప్రభా. నాయన నిజంగా ప్రభా మళ్ళీ కాపాడేవారుగా ఉండే కృప మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి, సహాయం దయచేయండి ప్రభా. చెప్పిన నీ దాసులు ఇంకా బలంగా వాడుకోండి, కృప చూపించి మహిమ పొందండి. మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు అర్పిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, అనుసరించి సర్వులకును సమస్త పరిశుద్ధులకును కూడిన మనకు సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్.